Baahubali దర్శకుడు దర్శక ధీరుడు rajamouli లేటెస్ట్గా తన కుమారుడు కార్తికేయ పెళ్లిని పూజా ప్రసాద్లో అంగరంగ వైభవంగా జరిపించారు. టాలీవుడ్లోని అతిరథ మహారథులందరూ పెళ్లికి హాజరై ఎంతో వేడుకగా కన్నుల పండుగగా ఈ పెళ్లిని జరిపించారు. కార్తికేయ rajamouli కొడుకు కాదు, అంటే రమా rajamouli మొదటి భర్త సంతానమే కార్తికేయ. తన రెండవ కూతురు మయూక కూడా rajamouli కూతురు కాదు. అసలు rajamouli రమకు పిల్లలే లేరు. ఛత్రపతి సినిమా షూటింగ్ సమయంలో మయూకను దత్తత తీసుకున్నారు. rajamouli ఇంట్లో తన తల్లి తరువాత rajamouli ఎవరికైనా భయపడి మాట వింటారా అంటే అది కేవలం మయూకాకే. మయూక అంటే rajamouli కి పంచప్రాణాలు. తను ఏం చెప్పినా కాదనలేడు. మయూక ప్రస్తుతం తన చదువుతో పాటు సంగీతం నేర్చుకుంటోంది. హిందీలో సిద్ధార్థ మల్హోత్రా అంటే ఆమెకు చాలా అభిమానం. ఇక అలాగే సినిమాల పట్ల కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. లేటెస్ట్గా తన తండ్రి ఎంతో అద్భుతంగా నిర్మించినటువంటి బాహుబలి సినిమాలో తాను కూడా ఒక చిన్న క్యారెక్టర్లో కనిపించింది. అందులో గుర్తుపట్టకపోయినా ఆ తరువాత rajamouli కూతురు కదా కాబట్టి జనాలు కనిపెట్టే ప్రయత్నం చేశారు. భవిష్యత్తులో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కేవలం అది మ్యూజిక్ డైరెక్షన్ లేదంటే సింగర్గానే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మయూక తనకు ఎంతో ఇష్టమైనటువంటి సంగీతం అంటే ఎంతగానో ఇష్టపడుతుంది. ఇక ఇలాగే తన అన్న కార్తికేయ పెళ్లిలో లంగావోణిలో టీనేజ్ చివరికి వచ్చేసరికి ఇంత అందంగా తయారవుతుందంటూ ఎస్ఎస్ మయూకను సోషల్ మీడియాలో ఈ ఫోటోలు వైరల్గా ట్రెండ్ చేస్తున్నాయి. rajamouli ముద్దుల కూతురు ఇంత అందంగా ఉందా అంటూ పలువురు నెటిజన్లు కామెంట్ కూడా చేస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.